రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు స్తుతి నొందదగిన నామం కలిగిన దేవుడవు, అన్ని నామముల కన్నా పైనామం కలిగి ఉన్న దేవుడవు, పరిశుద్ధ సింహాసనం మీద ఆసీనుడవై ఉన్న దేవుడవు, సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని మానక నిత్యము దేవదూతల చేత కొనియాడబడుచున్న దేవుడవు. అయ్యా, మీ గొప్పతనాన్ని బట్టి, మీ పరిశుద్ధతను బట్టి, మీ శక్తిని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, మీరెంతో గొప్ప దేవుడవయ్యుండి పాపులమైన దోషులమైన మమ్ములను మీరు జ్ఞాపకం చేసుకున్నారు దేవా. అయ్యా, ఇంతలో కనబడి అంతలో మాయమైపోయే మా బ్రతుకులను మీరు కనికరించినారు దేవా. అయ్యా, మీరు మమ్మలను జ్ఞాపకం చేసుకోవడానికి మేమే పాటి వారము తండ్రి. పాపులము, దోషులము, అపవిత్రులము, ఎన్నిక లేని వారిమి తండ్రి. అయ్యా, మా పాపాన్ని బట్టి నిత్య నాశనానికి బలి కావలసిన మమ్ములను మీరు దృష్టించినారు దేవా. మా పాపముల నిమిత్తం, దోషముల నిమిత్తం మీ పరిశుద్ధమైన రక్తాన్ని దారదారలుగా కార్చినారు. ఉచితంగా మమ్మను నీతిమంతులుగా చేశారు, పవిత్రపరచారు తండ్రి. మీ కనుపాప వలె కాచి కాపాడుతూ నిత్యము మీ కృపలో మమ్మను భద్రపరుస్తూ వస్తున్న మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో మిమ్మను ప్రేమించే బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి కుటుంబాలను, పిల్లలను మీరు దీవించండి. వారి ఉద్యోగాలను, వ్యాపారాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డల చేతి పనులన్నిటినీ మీరు ఆశీర్వదించండి. మీరే వారిని హెచ్చించండి దేవా. గొప్ప ఫలములను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పరలోకపు జ్ఞానం కలిగి, కష్టపడి పనిచేసే హృదయం కలిగి అభివృద్ధిని సాధించుటకు మీరే మీ బిడ్డలకు సహాయాన్ని అందించండి. మీరే వారికి తోడై ఉండండి దేవా. నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నింపుదునన్న మాటను బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. అయ్యా, చిన్న బిడ్డలు మిమ్మల్ని ప్రేమిస్తున్నారు దేవా. బీదవారు, దరిద్రులు, దిక్కులేని వారు, విధవరాండ్రు, అనాథలు, పెద్దవారు, వృద్ధులు, సహోదరి సహోదరులు, ఇలా ప్రతి ఒక్కరూ మిమ్మల్ని ప్రేమిస్తుండగా వారి ఎడల అద్భుతాలను చెయ్యండి దేవా. వారిని ఆస్తికర్తలుగా మార్చండి దేవా. బిడ్డల అక్కరలు, కొరతలు, అవసరతలన్నిటినీ మీ మహిమైశ్వర్యంలో తీర్చమని వేడుకుంటున్నాం తండ్రి. అయ్యా, మీరు నేల నుండి దరిద్రులను లేవనెత్తే దేవుడో తండ్రి. పెంట కుప్ప మీద నుండి బీదలను పైకెత్తు దేవుడో ప్రవ్వా. తండ్రి లేని వారిని, విధవరాండ్రను ఆదరించి వారిని ఆదుకొను దేవుడవు, అక్కున చేర్చుకొను వాడవు, పోషించి కాపాడి భద్రపరిచే గొప్ప దేవుడవుగా ఉన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో ప్రతి బిడ్డ కుటుంబాన్ని ఆర్థికంగా దీవించండి దేవా. అప్పుల సమస్యల నుంచి విడిపించండి దేవా. అయ్యా, మనుషుల సహాయం వ్యర్థం తండ్రి, కేవలం మీ సహాయాన్నే కోరుకుంటున్నాము, మీకే మొరుపెడుతున్నాము తండ్రి. మీ దూతల ద్వారా గొప్ప సహాయాన్ని మా కొరకు పంపండి దేవా. పరలోకం నుండి మహా ఆశీర్వాదములు మాపై కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఎందరైతే బిడ్డలు ఉద్యోగాలు రాలేదని బాధపడుతున్నారో, ఎందరైతే పరీక్ష బాగా రాయలేదని, ఇంటర్వ్యూలో సెలెక్ట్ కాలేదని కృంగిపోతున్నారో, ఎందరైతే వివాహాలు జరగలేదని నిరుత్సాహంలో ఉంటున్నారో, ఎందరికైతే సంతానం అందలేదని వేదన చెందుతున్నారో, ఎందరైతే వారికి సమస్యలు కష్టాలు ఎదురవుతున్నాయని శోధనలను బట్టి తట్టుకోలేని వారిమిగా ఉంటున్నామని కన్నీరు కారుస్తున్నారో, అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు తమకెదురైన నిందలను అవమానాలను తలుచుకుంటూ ఎంతగానో దుఃఖిస్తున్నారు దేవా. అయ్యా, అట్టి బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా, సొంత గృహాలు లేక అద్దింట్లో ఉంటూ యజమానులతో సూటిపోటి మాటలను ఎదుర్కొంటున్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ సొంత సమయంలో ప్రియులకు శ్రేష్టమైన చక్కటి గృహాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఎందరైతే లోకంలో పాపంలో జీవిస్తున్నారో అలాంటి బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, రక్షించండి. సంపూర్ణంగా మిమ్మల్ని వెంబడించి వారిగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, రక్షించబడిన వారిని మీరు ఆత్మీయంగా దీవించండి దేవా. అయ్యా, ఎందరైతే ఆత్మీయంగా బలహీనపడి అవిశ్వాసంతో అపనమ్మకస్తులుగా అవిధేయులుగా బ్రతుకుతున్నారో అలాంటి వారందరినీ విశ్వాసం గల వ్యక్తులుగా దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా పరిచర్య చేసే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి సేవా పరిచర్యలో అభివృద్ధి పొందుకునేలాగన మీరే కృప చూపించండి దేవా. బిడ్డల కుటుంబాలను ఆశీర్వదించండి దేవా. ఫలములను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, హృదయ వాంఛలను నెరవేర్చే దేవుడవు, ఆశగల ప్రాణమును తృప్తిపరిచే దేవుడవు తండ్రి. ఈ రాత్రికాల సమయంలో దేవా, రకరకాల విషయమై ఎన్నో ఆశలు కలిగి జీవిస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, మీ చిత్తమైతే వారి కోరికలను మీరు తీర్చండి దేవా. అయ్యా, వారి హృదయ వాంఛలను నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు రకరకాల శ్రమలు, శోధనలు, సమస్యల మధ్య జీవిస్తున్నారు దేవా. వాటి నుండి విడుదల పొందలేని వారిగా ఉంటున్నారు తండ్రి. అలాంటి వారందరికీ మీ సహాయాన్ని అందించండి దేవా. అయ్యా, ప్రతి బిడ్డ కూడా సృష్టికర్త అయిన మీ వైపు చూస్తూ మీకే మొరపెడుతూ మీ యొద్ద నుండి గొప్ప సహాయాన్ని పొందుకునే వారిగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవుడు ప్రభువా, మీ ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా.
ప్రతి బిడ్డను కూడా పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల పక్షమున న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డల పట్ల అద్భుత ఆశ్చర్య కార్యాలను జరిగించండి దేవా. నిన్ను నమ్మిన బిడ్డలను నిర్లక్ష్యం చేసే దేవుడో కాదు ప్రవ్వా, వారిని విడిచిపెట్టే దేవుడో కాదు. అయ్యా, వారి యందు జాలి చూపే దేవుడవు, దయచూపే దేవుడవు, కనికరించు దేవుడవు. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, శాపగ్రస్తమైన మా జీవితాలలో మీ మెండైన ఆశీర్వాదములను నింపమని వేడుకుంటున్నాం తండ్రి. అపవాది శక్తులపైన మాకు విజయమును అనుగ్రహించండి దేవా. సాతాను అంధకార క్రియలనన్నిటినీ లయపరచండి తండ్రి. మా కుటుంబాలలో, మా జీవితాలలో, మా బ్రతుకులలో ఉన్న అపవిత్రాత్మలను యేసునామములో గద్దించమని వేడుకుంటున్నాం దేవా. అయ్యా, కృప చూపించండి అయ్యా, దయ చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీరు అడుగక మునుపే మీకు అక్కరగా నున్నవేవో మీ పరలోకపు తండ్రికి తెలియను అన్నారు. అయ్యా, మా అక్కరలన్నీ తెలిసిన దేవుడో తండ్రి, దయచేసి ఈ రాత్రికాల సమయంలో మమ్మను జ్ఞాపకం చేసుకోండి. ఆర్థిక పరంగా, ఆత్మీయంగా మమ్మను దీవించండి దేవా. అయ్యా, అభివృద్ధి పరచండి ప్రవ్వా. ఈనాడు ప్రవ్వా మనుషులు తీర్చలేనివి మా జీవితంలో ఎన్నో ఉంటున్నాయి దేవా. ఆప్తులు బంధువులు పూడ్చలేనివి ఉంటున్నాయి దేవా. కేవలం మీరు మాత్రమే నెరవేర్చగల కార్యాలుంటున్నాయి తండ్రి. అయ్యా, ఈ సమయాన దేవా మిమ్మునే నమ్ముకుంటున్నాం దేవా. విశ్వాసంతో మీ వైపు చూస్తున్నాం తండ్రి. మా మొరలను మీరు వినండి దేవా. మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మా కుటుంబాల్లో ఉన్నటువంటి ప్రతి అవసరతలన్నిటినీ మీరు తీర్చండి దేవా. కుటుంబంలో నెమ్మది సమాధానంను అనుగ్రహించమని బ్రతిమిలాడుతున్నాం తండ్రి. ఈనాడు సంతానం లేని వారు ఎంతో మంది ఉంటున్నారు దేవా. అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. శ్రేష్టమైన చక్కటి గర్భఫలాన్ని వారికి బహుమానంగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహాలు జరగక బాధపడే బిడ్డలుంటున్నారు దేవా. వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకొని సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అనారోగ్యంతో బాధపడే బిడ్డలుంటున్నారు. రోగులుగా, వ్యాధిగ్రస్తులుగా, లేవలేని వారిగా, నొప్పులతో, రోగాలతో, జబ్బులతో పడకలకే పరిమితమయ్యి అయ్యా స్వస్థత లేక కన్నీరు కారుస్తున్న బిడ్డలు ఎంతో మంది ఉంటుండగా అలాంటి వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ప్రతి బిడ్డను ముట్టండి, స్వస్థపరచండి, బాగు చెయ్యండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతలుంచండి. చిన్న బిడ్డల మీద మీ చేతులుంచి వారిని ఆశీర్వదించండి దేవా. అయ్యా, మీరే వారికి మంచి ఆరోగ్యాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే శ్రమలలో, కష్టాలలో, సమస్యల మధ్య కృంగిపోతున్నారో, విడుదల లేని వారిగా ఉంటున్నారో, కన్నీరు కారుస్తూ బ్రతుకుతున్నారో అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, శ్రమ దినమందు ఆశ్రయదుర్గముగా ఉన్న దేవుడవు, నిందలలో అవమానాలలో నీ బిడ్డలను ఓదార్చే తండ్రివి. అయ్యా, మేము పిలువగా మొరపెట్టగా ఉత్తరమిచ్చే శక్తి కలిగిన దేవుడవు, ప్రతి పరిస్థితి నుంచి విడిపించే దేవుడవు, రక్షించే దేవుడవు తండ్రి. అయ్యా, నీ ప్రజల ఎడల పరమందును భూమి అందును సూచక్రియలను ఆశ్చర్య కార్యాలను చెయ్యు దేవుడవు, వినయము గల వారి యొద్దను దీన మనసు గల వారి యొద్దను నివసించుచున్న దేవుడవు. అయ్యా, నీ ప్రజల జీవితాలలో గ్రహింపలేని గొప్ప కార్యములు జరిగించండి దేవా. ఎందరైతే వారిని వారు తగ్గించుకుని మీ పాదాల వద్ద సాగిలపడి వినయంతో మిమ్మల్ని బ్రతిమిలాడుచున్నారో అట్టి బిడ్డల జీవితాలలో అద్భుతాలను చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమంతా మీరు మాకు తోడై ఉన్నారు దేవా. అయ్యా, మమ్మల్ని రక్షించి కాపాడినారు తండ్రి. మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించినారు దేవా. మా దీనస్థితిని మీరు చూచారు దేవా. మీ గొప్ప సహాయాన్ని అందించాలని ఆశ కలిగిన దేవుడవుగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో అనాథలుగా జీవిస్తున్న వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఏ ఒక్కరూ లేక అనాథలైన బిడ్డల్ని కనికరించండి దేవా. ఒంటరి జీవితాలను గడుపుచున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకొని మీరే వారికి అండగా ఉండమని, మీ రెక్కల చాటున భద్రపరచుమని, బిడ్డలకు ఆశ్రయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో దేవా, నీ బిడ్డలైన వారు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణాలలో తోడుగా ఉండండి. చక్కని క్షేమాన్ని భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చీకటి శక్తులను, దురాత్మలను, అపవిత్రాత్మలను యేసునామంలో దూరపరచండి దేవా. అయ్యా, నీ బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి తండ్రి. ఉదయకాల సమయం నుంచి ఇంతవరకు దేవా నీ బిడ్డలు చేసిన ప్రతి పనిలో కూడా తోడై ఉన్నారు దేవా. అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, సాయంకాల సమయంలో బిడ్డలందరూ వారి వారి పనులు ముగించుకొని సకాలంలో క్షేమంగా తిరిగి ఇంటికి వచ్చే కృపను దయచేయండి ప్రవ్వా. వారి ప్రయాణాలలో తోడయ్యుండండి దేవా. వారి మార్గాలను సరళం చెయ్యండి దేవా. ఆటంకాలను, ప్రమాదాలను, అపాయాలను దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రియులు చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను, చేతి పనులన్నింటినీ మీరు దీవించండి తండ్రి. అత్యధికంగా ఆశీర్వదించండి దేవా. అయ్యా, నీ బిడ్డల కష్టానికి తగిన ప్రతిఫలం వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సాతానందకార క్రియలు లయపరచండి దేవా. అయ్యా, రేపు ఉదయమే లేచి మరలా మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయం అనుగ్రహించండి తండ్రి. అయ్యా, రేపటి దినమంతా మీ సన్నిధిలో చేరి మీ అందు ఆనందిస్తూ మిమ్మల్ని స్తుతించే భాగ్యాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, ఇంతవరకు మీరు మాకు తోడుగా ఉంటూ మమ్మను బలపరుస్తూ, భద్రపరుస్తూ, మా పట్ల చేస్తూ వచ్చిన మేలులు, ఉపకారములను బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ, మమ్మును మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.
పరలోకపు ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధనలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.